శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. ఈ రోజున ఒక ఆడ ఒక మగ వలన వణికిపోతారు, జాగ్రత్త. ఏం జరగబోతుంది, వారు ఏం చేయబోతున్నారు అనే వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాం. ఒక ఆడ ఒక మగ వలన వీరికి వీరి యొక్క జీవితంలో ఈ రోజు మార్పులు కలగబోతున్నాయి. ఆల్రెడీ ఉన్న వ్యక్తులు కొత్తగా పరిచయం అయ్యేవారా అంటే మీకు వారు అత్యంత సన్నిహితులు, ఆప్తులు కూడా. చాలా ఇష్టమైన ఒక స్త్రీ, ఒక పురుషుడు. మీరు ఇరువురి ద్వారా మీరు చేయనటువంటి తప్పులకు గాను ఈ రోజు అత్యంత బాధాకరమైన రోజుగా మిగిలిపోతుంది. ఎందుకంటే మీరు చాలా మంచివారు, మీ మేలు కోరుకునేవారు. చాలా రోజుల నుంచి కొన్ని ఆస్తి తగాదాల వల్ల కావచ్చు, ఏదైనా ఒక విషయం దాచిపెట్టడం వల్ల కావచ్చు, మీకు సంబంధించిన విషయాలు వేరే వారికి చెప్పి మిమ్మల్ని కొంచెం తక్కువ స్థాయి చేసే విధంగా, తక్కువ చేసి మాట్లాడే విధంగా కావచ్చు. ఇలా చేయడం వల్ల వారు దూరమయ్యారు. వారి వల్ల ఈ రోజున కొంచెం దుఃఖ శాతం ఎక్కువ కనిపిస్తుంది. ఈ రోజున మీ జీవితంలో వణికిపోయే మార్పులు ఇలాగే వస్తాయి. ఏ విషయం అంటే మీకు సంబంధించిన ఆస్తిపాస్తి విషయం కావచ్చు, ముఖ్యమైన లావాదేవీల విషయం కావచ్చు, వారి వల్ల కొన్ని ఆరోపణలు, కాస్తంత గొడవలు, పై స్థాయికి వెళ్లేటటువంటి మీ యొక్క అవకాశాల రీత్యా కొన్ని రకాల గొడవలు ఎక్కువ జరుగుతాయి. వీలున్నంతసేపు చక్కగా శివారాధన చేసుకోండి. ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేయండి. పరమశివుణ్ణి కష్టాన్ని తొలగించమంటూ వేడుకోండి. భగవంతుడు తప్పకుండా ఆపద నుంచి మిమ్మల్ని బయటపడేస్తాడు. అయితే మీకు సంబంధించిన అప్పులు కానీ, లేదంటే ఎవరికైనా డబ్బు ఇచ్చి మోసపోవడం కానీ, ఇటువంటి ఏదైనా మీ యొక్క జీవితంలో సమస్య ఉంటే ఎవ్వరికీ ఈ రోజున చెప్పుకోవద్దు. మీరు మామూలుగా చెప్పినా, కోపంతో చెప్పిన ఈ రోజున సమస్య తాకిడి పెరిగిపోతుంది. అలాగే మీరు ఏమిటంటే గనక ఈ రోజున ఏదైతే కోల్పోయారో ధనం కానీ, వస్తువు కానీ, డబ్బులు కానీ, మీ యొక్క కోరిక ఏదైతే ఉందో తిరిగి రావాలని ఈ రోజున ఆ యొక్క కోరిక ఈ రోజున ఆ యొక్క కోరిక లక్ష్మీదేవి అనుగ్రహంతో తీరబోతుందని చెప్పుకోవచ్చు. అమ్మవారి కృపా కటాక్షం ఈ రోజు కలగబోతున్నాయి. తత్ఫలితమే ఆర్థిక స్థిరత్వం మాత్రమే కాకుండా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే అనుకున్న పనుల్లో అనుకోకుండానే ఒక అడుగు ముందుకు వేస్తారు. కొన్ని పనుల్లో అయితే విజయాన్ని కూడా సాధించబోతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి.